Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని డిఫరెంట్ కలెక్షన్ అండి, యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ కూడా. మనకు వచ్చేసి ధనలక్ష్మి గారి ఆర్డర్ అండి. ఇది వచ్చేసి అన్ని క్రాప్ టాప్స్ చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి. ట్యాజెస్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారండి వర్కర్స్ అయితే మాత్రం చాలా నచ్చేసాయి నాకైతే. చూడండి ఎంత యూనిక్గా వచ్చేసాయో. మనకు స్వే సిల్క్ పైన చూడండి మొత్తం వర్క్ వచ్చేసింది ఫ్యాబ్రిక్ అంతా కూడా. మనం ఇలా షార్ట్ హ్యాండ్కి స్కాలప్ వచ్చేసాము. ఫ్రంట్ కూడా చూడండి నెక్ టోటల్ స్కాలప్ వచ్చేసింది. బ్యాక్ కూడా చూడండి ఇలా డిఫరెంట్ షేప్లో స్కాలప్ అడిగారు. సిస్టర్స్ అండి ఇద్దరివి కూడా ఇలా డిఫరెంట్గా చేయమన్నారు. సిస్టర్స్ అన్నాం కదండి, టూ పేరప్ చేసాం చూడండి. ఇది కూడా ట్యాజెస్ ఎంత డిఫరెంట్గా వచ్చేసాయో చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఏ దానికి సపరేట్ సపరేట్ డిజైన్సే ఉన్నాయి చూడండి. ప్రతిదీ కూడా యూనిక్గా చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. ఇది కూడా ఫ్రంట్ టోటల్ స్కాలప్ వచ్చేసింది. ఇక్కడ కూడా మనం వర్క్ టోటల్ ఫుల్ వర్క్ ఇచ్చేసాము. బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ కూడా టోటల్ ఇలా స్కాలప్ గా ఇద్దరికి సేమ్ నెక్ ప్యాటర్న్స్ కావాలన్నారు. ఎంత లుక్కీగా ఉన్నాయో చూడండి. ఇది కూడా మనం శారీతో చేసాం చూడండి. ఫ్రిల్స్ ఎంత నీట్గా వచ్చేసాయో, టోటల్ ఐరన్ ఫ్రిల్స్ ఎంత నీట్గా వచ్చేసాయో. టాజిల్స్ ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఫ్లవర్ టైపు ఎంత యూనిక్ గా ఉన్నాయి చూడండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ గా చేసేసాము చూడండి. మనం బార్డర్ ను ఫ్రంట్ పార్ట్ కి ఇలా స్కాలప్ తో ఫ్రంట్ కి ఇచ్చేసాము. ప్యాడ్స్ యూజ్ చేసాము చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా బ్యాక్ కూడా డిఫరెంట్ షేప్ లో ఇక్కడ కూడా బార్డర్ యాడ్ చేసేసాము. హ్యాండ్ కి చిన్న బఫ్ ఇచ్చేసాము చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది కూడా చూడండి నెక్స్ట్ the colour combinations అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇది కూడా టాజిల్స్ ఎంత యూనిక్ గా చేసేసాము చూడండి. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ డిఫరెంట్ గా చేశారు చూడండి మా వాళ్ళు సమోసాను. ఇక్కడ మోతీ యాడ్ చేసేసి చిన్న గంట ఇచ్చేసారు చూడండి ఎంత యూనిక్ గా ఉన్నాయో చూడండి. సేమ్ సిస్టర్స్ అండి, అన్ని డిఫరెంట్ గా ఇలా ప్యాటర్న్స్ సేమ్ చేయించుకున్నారు. బ్యాక్ ప్యాటర్న్ కూడా ఇలా డిఫరెంట్ గా ఇచ్చేసాం చూడండి. అన్ని అవుట్ఫిట్స్ అయితే చాలా యూనిక్ గా వచ్చేస్తున్నాయి చూడండి. ఇది కూడా మనం బోట్ నెక్ లోనే అంతా స్కాలప్ ఇచ్చేసాము. ఫ్రంట్ బ్యాక్ చూడండి, బ్యాక్ కూడా ఇలా ఇక్కడ స్కాలప్ వచ్చేసి చిన్న కీ హోల్ బ్యాక్ ఓపెన్ ఇచ్చేసాం చూడండి. ఎల్బో హ్యాండ్, ఇది ధోతి బఫ్ అంటారు. ఇలా టూ సైడ్స్ ఇలా ఆపోజిట్ లో బఫ్ వచ్చేస్తుందండి హ్యాండ్ కి వచ్చి. అది చాలా బాగుందండి. వర్క్ చేసేసాం చూడండి. మనము ఫ్యాన్సీ శారీకైనా డిఫరెంట్ గా వర్క్ ఇచ్చేసాము. నెక్ ప్యాటర్న్ కూడా మగ్గం టాజిల్స్ ఇచ్చేసాం చూడండి. హ్యాండ్ కి వచ్చేసి ఇలా డిఫరెంట్ గా తీసేసుకున్నాం. మిడిల్ లో ఒక ఇలా వంకి స్టైల్లో వర్క్ ఇచ్చేసి చూడండి మనం అన్ని క్రిస్టల్స్ యాడ్ చేసాము. ఎంత లుక్కీగా ఉన్నాయో చూడండి. టోటల్ అంతా ఇలా క్రిస్టల్స్ యూజ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ షేప్ ఇలా డిఫరెంట్ షేప్ ఇచ్చేసాం చూడండి. సో ఫ్రెండ్స్ చూడండి ప్రతిదీ హ్యాండ్ కూడా మనకు బ్యాక్ నెక్ శారీ డాజిల్స్ చూడండి ఎంత లుక్కీగా వచ్చేసాయో. నాకైతే టాజిల్స్ చాలా బాగా నచ్చేసాయండి. ఎంత యూనిక్గా ఉన్నాయో చూడండి. శారీ కాంబినేషన్లో చాలా బాగా వచ్చేసాయి చూడండి ఫ్రెండ్స్. ఇలా lehanga టాజిల్స్ అయినా, blouse designs అయినా, ఎలాంటి డిజైన్స్ అయినా యూనిక్గా డిఫరెంట్గా మీకోసం ఎలాంటి మోడల్స్ అయినా అవైలబుల్లో ఉంటాయండి. Madhurima boutique Tadipatri YouTube channel follow అవుతుండండి. Like, share.